ఈరోజు భక్త సింగ్ గారి జీవితంలో జరిగిన ఒక గొప్ప కార్యం, ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన జీవితంలో దేవుడు జరిగించిన ఒక గొప్ప కార్యం అని చెప్పి నేను వర్తమానంలోకి వెళ్తాను. సరే, ఈ భక్త సింగ్ గారు ఒకరోజు ఒక ప్రాంతానికి సువార్త చెప్పడానికి వెళ్ళాడు. ఓ పెద్ద ఊరు అది. ఆ ఊరిలో సరే వెళ్ళి అక్కడ సువార్త చెప్తున్నాడు, కనపడిన వాళ్ళకు చెప్తా ఉన్నాడు, కొన్ని కుటుంబాలను దర్శిస్తూ ఉన్నాడు. సరే, చాలామంది ఆయన మాటలు వింటున్నారు కానీ ఎవరు భోజనం పెట్టట్లేదంట ఆయనకి. ఆకలి అయిపోతూ ఉంది, ఎవరిని చేయి చాప అడగలేడు, ఆకలి అవుతూ ఉందని, కడుపు కాలిపోతూ ఉంది. అయ్యా నీ పని మీద ఈ ఊరు వచ్చానయ్యా, ఆకలి అవుతుందయ్యా నాకు, ఏం చేయాలి ప్రభు అని దేవునికి ప్రార్థన చేశాడని. ప్రార్థన చేసినప్పుడు సహజంగా ఇక ఆకలితో ఉన్నాడంటే అది ఒక ఉపవాస ప్రార్థనే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టే. కన్నీరు కార్చి, ప్రభు ఆకలి అవుతుందయ్యా, నీ పని మీద వచ్చానయ్యా, భోజనం ఏర్పాటు చేయ్యా, భోజనం తింటానయ్యా, ఎవరినన్నా ప్రేరేపించయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తా వెళ్తూ ఉన్నాడంట. కొంత దూరం వెళ్ళిన తర్వాత దేవుడు భక్త్ సింగ్ గారితో మాట్లాడుతున్నాడంట. అయ్యా ఇదిగో హోటల్ కనపడుతుంది కదా, ఆ హోటల్లోకి వెళ్ళి భోజనం చేయన్నాడంట. కొడతారు ప్రభువా, డబ్బులు కట్టకపోతే మనుషులయ్యా కొడతారు, నేను చెప్తున్నాను కదా పో అన్నాడు. అంటే సరే దేవాది దేవుడు చెప్తున్నాడు కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. భయంగానే ఉంది మనసులో, డబ్బులు కట్టాలి కదా. సరే భయంగానే కూర్చొని ఉంటే ఆ వడ్డించి అతను వచ్చాడు. ఏం కావాలండి అంటే ప్రభువా అన్నాడు. చెప్పు నీకేం కావాలో చెప్పన్నాడు. అయ్యా ఆకలి అవుతుందయ్యా, అన్నం పెట్టన్నాడు. సరే అని చెప్పేసి తీసుకొచ్చాను. అన్నం తింటున్నాడు కానీ మనసులో మనసు లేదు, భయంగా ఉంది. ఎందుకని? డబ్బులు లేవు. ప్రభువా ఏంటి ప్రభువా డబ్బులు లేవు, మంచి భోజనం పెడుతున్నావు, కానీ వీళ్ళు ఏం చేస్తారో ఏమంటారో, నువ్వు పర్వాలేదు హ్యాపీగా తిను అన్నాడంట దేవుడు. సరే భోజనం చక్కగా కడుపు నిండా భోజనం చేశాడు. భోజనం చేసిన తర్వాత ఇక భయంగా ఉంది, చేయి కడుక్కోవాలి. ఇక లేచి చేయి కడుక్కోవటానికి వెళ్ళాడంట. చేయి కడుక్కోవటానికి వెళ్ళి ప్రభువా చేతులు కడుక్కుంటా కూడా, ప్రభువా ఇప్పుడు నేను ఎట్లా వెళ్ళాలి, ఏం చెప్పాలి అది చెప్పు. మరి భోజనం పెట్టావు, హోటల్కి వెళ్ళమన్నావు వచ్చాను, భోజనం తినమన్నావు తిన్నాను, మరి చేతులు కడుక్కుంటున్నాను, ఇప్పుడు ఇక వెళ్ళాలి. ఆడ చూస్తేనేమో కౌంటర్లో అతను ఉన్నాడు, బేరర్ ఉన్నాడు, అందరూ చూస్తున్నారు, నేను ఎలా ఏం చెప్పాలి? మౌనంగా ఉంది, సమాధానం ఏం రావట్లా దేవుని దగ్గర నుంచి. అంతకుముందు హోటల్కి వెళ్ళని మాట్లాడిన దేవుడు ఇప్పుడేం మాట్లాడట్లా. భోజనం ఆర్డర్ చేయన్న దేవుడు ఇప్పుడేం మాట్లాడట్లా. భోజనం చేసినప్పుడు సంతోషంగా భోజనం చేయి, ఏం పర్వాలేదు అన్న దేవుడు ఇప్పుడు మౌనంగా ఉన్నాడు, మాటలేం లేవు. ఏంటి ప్రభువా నువ్వు మాట్లాడవేంటయ్యా? ఏం మాటలు లేవు, ఏం మాటలు లేవు. సరే చేతులు కడుక్కొని భయంగా వెనక్కి తిరగగానే అక్కడ ఒక అతను ఉన్నాడంట.
అండి మీరు భక్త సింగ్ గారు కదా అన్నాడు. అవునండి నేను భక్త సింగ్ గారిని. అండి మీ మాటలు నేను చాలాసార్లు విన్నానండి, మీ గురించి నేను చాలాసార్లు విన్నాను, మీరు చాలా గొప్ప దైవజనులని, గొప్ప సేవ చేస్తున్నారని విన్నాను. ఓ చాలా సంతోషం, మిమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాను, ఈరోజు మీరు కలిశారు, చాలా చాలా సంతోషంగా ఉందండి. అండి ఈరోజు ఎట్టయినా సరే మీరు భోజనం చేయాలి, నేను మీకు భోజనం పెట్టిస్తాను. అయ్యా నేను ఆల్రెడీ భోజనం చేశానయ్యా. అయితే నేను కడతాను బిల్లు అన్నాడు. కాదయ్యా కాదు కూడదండి, కాదయ్యా కాదు. మనసులో భక్త సింగ్ గారికి అర్థమైపోతుందంట, ఎవరో అతన్ని ఈ సమయంలో ఇక్కడికి నడిపించింది దేవుడే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనే నడిపించాడు. మనసులో మాత్రం వద్దంటన్నా ఇది దేవుని కార్యమని తలంచి సరే వదలలేదు. అతను తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి ఎంత అతను భోజనం చేశాడో దానికి డబ్బులు కట్టి భక్త సింగ్ గారి చేత ప్రార్థన చేయించుకొని భక్త సింగ్ గారిని పంపించాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది నేను చెప్తున్నటువంటి కథ కాదండి, ఇది కావాలి నేను చెప్పిన కథ కాదు, ఇది నిజంగా చరిత్రలో భక్త సింగ్ గారి జీవితంలో జరిగినటువంటి సంఘటన. మీకు వచ్చిందా భక్త సింగ్ గారి ఫోటో వేసారా? చూస్తున్నారు భక్త సింగ్ గారిని? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా.